మునులొక నావనేర్పరిచి పూజ్యుని కౌశికు రాజపుత్రులంగని అట నుండి వీడ్కొలుపగా మది నిల్చుచు మౌనితోడ ఓ మునివరా నావనెక్కుడు ప్రమోదము తోడుత గంగదాటుడి అన కుశికాత్మజుండు ననువైన గతింగన చేసే మన్ననన్. ఆ ఆ ఆ ఆ ఆ. అంతట నావనెక్కిరి మహర్షియు రాముడు లక్ష్మణుండు మేనంతయు పుల్కరింప మది హర్షమునొందగా నేగుచుండ విభ్రాంతిని గొల్పు మ్రోత వినవచ్చెను. మధ్యనది జలమునందింతటి శబ్దమేర్పడగనేమి కతంబు అనే రాముడా ముని. ఆ ఆ ఆ. లీలన్ముని రామునిగని తాలిమినిట్లనే మనసున ధాత సృజింపన్ కైలాస పర్వతం మున గ్రాలున్ మానస సరోవరం శుభదమై. ఆ ఆ ఆ.
ఆ సరసు నుండి పుట్టినదై సరయూ నామమొప్పదనిరిడి నదియే భాసిల్లెడి గంగా నదితో సంగమముంది ఇచట దుష్టిన్ గూర్చు. ఆ ఆ ఆ ఆ పాపము బాపు నా సరయు వచ్చెను బ్రహ్మ సరస్సు నుండి సంతాపమడంచి ఎల్లరకు ధన్యత గూర్చును. పుణ్యదమ్ము అయోధ్యాపుర సీమనంటి నడయాడుచు సంగమమందు రామ గంగా పగయందు తజ్జలము అనంతముగా ధ్వనియించును ఉగ్రతన్. ఆ ఆ ఆ ఆ ఆ సరయూగంగల సంగమం ఇది ప్రశస్తమైన తీర్థము. నీ కరముల్ మోక్షి ప్రణామముల్ సలుపుము ఓ కాకుత్స అల్చుల్ మునీశ్వరుడు అనంతనే రామలక్ష్మణులు విశ్వాసమునల్ మృక్కి చేరిరి తద్దక్షిణ తీరము సుగతి సంప్రీతాత్ములై మౌనితో ఓ ఆ ఆ ఆ ఆ.
అటుల భాగీరథిందాటి ఎవల జనుచూ వృక్షవితతులు బహువిధ పక్షిగతులు క్రూర మృగములు పెనుపొంది దారుణమగువనము కల్పడ రాముడు పలికెనిటులా ఆగా ఆగా. అలకువనం దీని కథనంతయు చెప్పుము అనంగ భవ్యధీ విలసితుడైన కౌశికుడు వేడుక నిట్లనే. దేవ నిర్మితి మలద కరూష నామముల మాన్యములై అలరారు దేశముల్ లలినిట రెండు శక్రుని మలమున రాజిలుచుండే స్ఫీతిమై ఆగా ఆ ఆ చెలగుచు వజ్రి వృత్రవధ చేసెను పూర్వము బ్రహ్మహత్య చేమలిన కరూష యుక్తుడుగా మారే మునీశ్వర మంత్రపూతమౌ జలముల స్నానమాడెనిట సంస్కృతి నిర్మల నిష్కరూషుడై మలద కరూష దేశముల మార్చెవరమ్మున పవనముగా. ఆ ఆ ఆ ఆ ఆ.
ధనధాన్యముల వృద్ధి నొందినవి ఏ తద్దేశముల్ కాలముంజనీయ సుందుని భార్య తాటక వృథా సంయుక్త విద్వేష కృద్ఘన దుష్టాత్మ సహస్రనాగబల యక్ష స్త్రీ సుతుగూడి సజ్జన నాశమును చేయుచుండగా వినష్టంబైనవి ఏ తద్గతి. ఆ ఆ ఆ మనమిట్లేగిన సార్ధయోజనమునన్ మారీచునిన్ కన్న తల్లిని ఆ తాటకనుంగను గొనగనౌ లీలన్ ధనుర్బాణముల్గొని ఆనారిని సంహరింపదగు సంకోచము లేకుండా దానను నేతద్విపినమ్ము వెల్గును ఇకపై నష్టాసుర ద్వేషమై. ఆ ఆ ఆ ఆ కాననమట్లు దారుణముగా అటమారగ కారణమును ఆ మౌని వచింపగా గుణ సమంచితుడౌ రఘురాముడు ఇట్లనెన్ పూనిక యక్షులు అల్పబలమున్ గలవారలే తాటకాఖ్య ఈకాన సహస్రనాగ బలగా నెటులయ్యను ఎరుంగ చెప్పుడే. ఆ ఆ ఆ.